మా బాబాయ్ ఈరోజు ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి చేపలు తెస్తా అని ఏవో వింత వింత జీవులు తెచ్చాడండి. నేను పుట్టాక ఎప్పుడే చూడలే, ఇప్పుడే చూడడం. చూడ్డానికే భయంకరంగా ఉన్నాయి. మా అమ్మకు కూడా భయం వేస్తుందిలే కానీ ఫోటోకు పోసిస్తుంది అలాగా. ఈ ఉయ్యాల బాగుందా? ఇక్కడేమో వేప చెట్టు, ఇక్కడేమో సపోటా చెట్టు, మధ్యలో ఏమో ఈ ఉయ్యాల. చక్కగా నీడలో ఇలా ఊగుతుంటే ఈ వేసవకాలంలో ఎంత హాయిగా ఉంటుందో. చక్కగా చల్లని గాలి వస్తుంది. ఇక్కడున్న అన్ని చెట్ల కన్నా మా సపోటా చెట్టు చాలా చల్లగా ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే పక్షులు కూడా ఇక్కడికే వచ్చి గూడు కట్టుకున్నాయి. ఇదిగోండి, రకరకాల పక్షులన్నీ వచ్చి ఇక్కడే గూడు కట్టుకుంటూ ఉంటాయి. అసలు మన ఇంట్లోనే అన్ని పక్షులు గూళ్ళు పెట్టుకుంటాయి కదా.
ఉమ్.
ఈ చెట్టుకి ఒక మూడు గూళ్ళు ఉంటాయి. ఇంకా కొన్ని గూళ్ళు కనిపించకుండా చాలా పైన ఉన్నాయి. మా బాబాయ్ ఇక్కడ చేపలు క్లీన్ చేస్తున్నాడు. నేను తనకి హెల్ప్ చేస్తూ మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇది ఎగురుతా నా మీద. ఇవేమో రొయ్యలంట. నేను చిన్న చిన్న రొయ్యలు చూసానులే గానీ ఇలాంటి పెద్ద పెద్ద రొయ్యలు ఎప్పుడూ చూడలే. అందుకే చూడగానే భయం వేసింది. కోడిగుడ్డు మీద పెంకువేసినట్టు చుట్టూతా ఉన్న డప్పులు చేస్తున్నాడు. ఇందులో ఒక నరం ఉంటదంట. ఆ నరాన్ని ఇలా తీసేయాలి. రొయ్యలు క్లీనింగ్ అయిపోయినాయి. చేపలు కూడా చిన్న చిన్నగా కట్ చేశాడు. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కడుక్కుంటున్నాం. ఈ వేసవకాలం కూడా ఈ పూలు ఎలా నిండుగా పూస్తున్నాయో తెలుసా? ఎందుకంటే మా బాబాయ్ వల్లే. మా బాబాయ్ ఎప్పుడైనా చేపలు తెచ్చినప్పుడు ఆ చేపల నీళ్లు తెచ్చేది ఈ మొక్కలకి పోస్తాడు. చేప నీళ్లు ఈ మొక్కలకి చాలా మంచిదంట. మనకేమో అన్నం తిన్నప్పుడు బలం వస్తుంది, వీళ్ళకేమో చేపల నీళ్లు తాగిన తర్వాత బలం వస్తుంది కదా.
కరివేపాకు
ఇందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో జొన్న పిండి వేసుకుని కలుపుకోవాలి.
మొక్కజొన్న పిండి, జొన్న పిండి,
మొక్కజొన్న
మొక్కజొన్న పిండి కాదు, జొన్న పిండి.
జొన్న పిండినే అన్నా నేను కూడా.
జొన్నపిండే ఉంది.
ఉమ్.
తర్వాత ఇది మ్యాగ్నెట్ చెయ్యి. ఓ ఇప్పుడు నిమ్మకాయ కూడా వేసుకుంటున్నాం. జొన్న పిండి ఏంటి ఇలా ఉంది? జొన్నలు పిండి చేస్తారంటేగా.
ఉమ్. కార్న్ ఫ్లోర్ అని చెప్పేసి మొక్కజొన్న పిండి అమ్ముతారు షాపుల్లో, అది కాదు ఇది.
తెలుసు తెలుసు కాదు.
ఉమ్.
ఇదేమో జొన్న పిండితో చేస్తారు, అదేమో మొక్కజొన్న పిండితో.
ఉమ్, ఇవి జొన్నలు, జొన్నలు పిండి పట్టించి ఆ పిండి వేసి కలుపుతాం.
అది మరీ మెత్తగా ఉంటుంది కదా, ఇది కొంచెం గరిగ్ గరిగ్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇలా పట్టుకు ఎలా, ఎందుకంటే ఇది కూడా బియ్యం లాగా.
ఒక అర కేజీ
ఇప్పుడు కరివేపాకు. ఏంటి కరివేపాకుని మొత్తం ఇలా చేసేస్తున్నావు?
ఫ్లేవర్ ఎక్కువ పడదు.
ఓహో, స్టైల్ వద్దు. ఇప్పుడు కార్న్ఫ్లోర్.
వావ్, భలే మెత్తగా ఉంది ఇది. ఇప్పుడు మిక్సింగ్ మొత్తం కలుపుకొని రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేస్తామన్నమాట.
ఏం యాడ్ చేశారు?
పీతలు పీతలు
పీతల? పీతలు ఎక్కడేరా? నేను పుట్టాకే తినలేదు ఇంతవరకు పీతలు. పీతలు అంటే నాకు చికాకు. పీతలు కాదు అవి, రొయ్యలు.
ఇది అదే ఈ రొయ్యలు కూడా యాడ్ చేసారా?
మరి మొత్తం రొయ్యల ముక్కలు, చేపల ముక్కలు మొత్తం అన్నీ కలిపి మసాలాలన్నీ పట్టించి అప్పుడు కదా డీప్లో పెట్టింది.
అబ్బా, నేను ఫిష్ ముక్కలే తింటా అందులో.
ఫిష్ ముక్కలే తిను,
అయ్యే పెద్ద గగన విహారం తినడానికి.
నీకు నచ్చిందే నువ్వు తిను, నీకు నచ్చిన దాన్ని ఎవరు ఎవరు తినమన్నారు బలవంతంగా నిన్ను?
చికెన్ నచ్చింది, చికెన్ తింటా.
చికెన్ తినకూడదు. బాబాయ్ ఏం చెప్పాడు? చికెన్ తినకూడదు, తింటే ఎప్పుడన్నా ఫిష్ లేదా మటన్ తెస్తాను అన్నాడు. ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి వెలుగుద్దో ఏమవుద్దో.
అసలే మేడం గారు
నాకే కదా కాదు.
కొంచెం దగ్గరగా పెట్టు.
అసలు అయితే నానమ్మ ఉంటే ఈ పాటికి ముక్కలన్నీ ఏంచేది. అంటించింది, అంటుకుంది, పర్లేదు.
అంతేనా? అంతేనా?
అంటిందా?
ఏమో తెలీదు.
లేదు, కాగితం ఒకటే మండుతుంది, పొలంలో అంటుకోరు ఇంకా. నీకు ఇక్కడ వెలిగించడం కుదరదులే కానీ లోపల స్టవ్ మీద చేసి ఇది అవ్వదు.
ఇది అవదమ్మా.
చక్కగా చికెన్ ముక్కలు కోసినట్టు చిన్న చిన్నగా కట్ చేశాడు బాబాయ్. ఇగో రొయ్య,
ఆ గ్రీన్ కలర్ కరేపాకా?
కరివేపాకు.
ఆహా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ ఉల్లిపాయలు నిమ్మకాయ కట్ చేస్తుంది. కట్ ఉల్లిపాయలు నిమ్మకాయ కట్ చేసుకొని ఇంట్లోకి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మా అమ్మ కట్ చేయంగానే తీసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సూపర్.